పితా పుత్ర పరిశుద్ధాత్మనామమున ప్రభువునందు మిక్కిలి ప్రియులారా, ఈనాటి ధ్యానాంశం ప్రార్థనతో కొడుకుని పావనం చేసిన తల్లి. ఆ కుమారుడు ఎవరో కాదు, పునీత ఆగస్టీన్ గారు. క్రీస్తు శకం నవంబర్ పదమూడు మూడు వందల యాభై నాలుగులో ఆయన జన్మించి ఉన్నారు. ప్రియులారా, మాతృదేవోభవ అంటాం, అంటే తల్లి దేవునితో సమానమని చెప్తాం. ఆ పాత్రకు న్యాయం చేసింది పరిశుద్ధురాలైన మోనికమ్మ గారు. తన కుమారుడు తన తొలి దశలో యవ్వనంలో చెడు వ్యసనాలకు బానిసై చెడు స్నేహితులతో సహవాసం చేయడం మొదలుపెట్టి తల్లికి ఎంతో బాధను కలిగించేవాడు అగస్టీన్ వారు. తన కుమారునిలో పరివర్తన రావాలని ప్రతిరోజు కూడా ఆ తల్లి కన్నీటితో ప్రార్థించేది. అందుకే అగస్టీన్ వారు అంటారు, నా తల్లి కన్నీటి ప్రార్థనలో నా జీవితం ధన్యమైపోయింది అంటారు. నా తల్లి కన్నీటి ప్రార్థనలో నేను పరివర్తన చెంది ఉన్నాను అంటారు ప్రియులారా. అందుకే పునీత అగస్టీన్ వారు తొలి దశలో అల్లరి చిల్లరగా తిరిగి చెడు వ్యసనాలకు బానిసనై మానికేనిసం అంటే శరీర సుఖాల కొరకు ఎదగడం, చెడు వ్యసనాలలో ఉండడం, ఆ సిద్ధాంతాలకు బానిసై తిని తాగి సుఖించు, ఇక ఏమీ లేదు అన్న మానికేశాన్ని పట్టుకొని వేలాడుతున్న సమయంలో తన తల్లి హృదయం ముక్కలైంది. నా కుమారుడు ఎప్పుడు మారుతాడు అని ఆనాటి బిషప్ అయిన అంబ్రోస్, మిలాన్ బిషప్ అయిన అంబ్రోస్ గారి దగ్గరికి వెళ్ళి తన కన్నీటితో తన బాధను వెలిబుచ్చేది. ప్రియులారా, తల్లిదండ్రుల దీవెనల ద్వారా బిడ్డలు వృద్ధి చెందుతారు అన్న శిరాపుత్రుడైన యేసు జ్ఞాన గ్రంథం మూడో అధ్యాయంలో చెప్పిన మాట, ఆ తల్లి చేసిన ప్రార్థనే పునీత అగస్టీన్ వారిలో నానాటికి నానాటికి మార్పుని తీసుకురావడం ప్రారంభించింది. తను ఎప్పుడైతే ఆయన తల్లి ప్రార్థనను చూసి ఉన్నాడో, తల్లి ప్రార్థన యొక్క ఫలితాన్ని చూసి ఉన్నాడో, ఆయన జీవితాన్ని మార్చుకోవడం ప్రారంభించి ఉన్నాడు. అందుకే అగస్టీన్ వారు చెప్పే గొప్ప వాక్యం ఏంటంటే, తండ్రి నిన్ను ఇంత లేటుగా తెలుసుకున్నాను, ఇంతవరకు ఏం కోల్పోయానో నాకు ఇప్పుడు అర్థమైంది. నా హృదయం నీ యందు ఉంటేనే కానీ అది సంతసించదు అంటారు అగస్టీన్ వారు. అగస్టీన్ వారు రాసిన ముఖ్యమైన గ్రంథాలు ఏంటంటే the confessions, పాప సంకీర్తన కోసం, మరియు దేవుని పట్టణం, the city of God అంటాం. ఈ రెండు కూడా చాలా ముఖ్యమైన పుస్తకాలు. ఆయన ఎప్పుడైతే పవిత్రమైన గురు జీవితం కొరకు చదవడం ప్రారంభించి తన జీవితాన్ని పావనం చేసుకుంటూ పోతుంటాడు. ఆయన మొదటగా ప్లేటో రాసిన, ఫిలాసఫర్ ప్లేటో రాసిన గ్రంథాన్ని చదువుకుంటూ నాలెడ్జ్ is God అంటే అన్న సత్యాన్ని తెలుసుకోగలుగుతాడు. ఆ తర్వాత ఆయన అంటాడు, యేసు ప్రభు చెప్పిన నేనే మార్గము అన్న దానిని నేను వెంబడిస్తున్నాను అంటాడు. ఈ అగస్టీన్ వారి జీవితం చూసినట్లయితే నిరంతరం కూడా ఆయన దేవుని ఎడల ప్రగాఢమైన ప్రేమను కలిగి ఉన్నాడు. మొదటిలో ఏదైతే కోల్పోయాడో దానిని రెట్టింపుగా, దేవుణ్ణి ప్రేమించడం మానేసాడు కాబట్టి రెట్టింపుగా ప్రార్థించడం, ప్రేమించడం, దైవ గ్రంథాలు క్షుణ్ణంగా ధ్యానం చేయడం మొదలవుతుంటుంది ఆయన జీవితంలో ప్రియులారా. ఇదే రీతిగా మనం కూడా ఒక్కొక్కప్పుడు వెనకబడిన ప్రార్థనలో లేకపోతే దేవుని ప్రేమించడంలో వెనకబడిన అగస్టీను వారిలాగా తప్పు తెలుసుకొని ముందుకు సాగిపోవాలి. అదే దేవుణ్ణి మన నుండి ఆశించేది ప్రియులారా. ఇక అగస్టీను వారు తన పీఠాధిపతి అయిన తర్వాత అంటారు, నేను మీ అందరితో కలిసి ఆనందిస్తున్నాను, మీ అందరితో కలిసి దేవుని స్తుతిస్తున్నాను, మీ అందరినీ కలిపి మీ అందరిలో దేవుని చూస్తున్నాను, మనమందరం పరలోక పౌరులమని పీఠాధిపతి అయిన తర్వాత తన ప్రజలతో మాట్లాడుతుంటాడు. కాబట్టి పునీత అగస్టీను వారు జీవితాన్ని మనం క్షుణ్ణంగా చదువుతున్నట్లయితే అగస్టీను వారు గాఢంగా యేసు ప్రభుని ప్రేమించిన భక్తుడు. యేసు ప్రభువుని గురించి, ఆయన ప్రేమను గురించి అపారమైన జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. తను ఏం కోల్పోయాడో దాన్ని పూరించడానికి సిద్ధపడి ఉన్నాడు. అవును ప్రియులారా, మానవ బలహీనత కొలిది మనం కూడా కొన్నిసార్లు దేవుని ఆజ్ఞలు పాటించడం మానేస్తాం, దేవుని వాక్యం చదవడం మానేస్తాం, దేవుని ఆలయానికి వెళ్ళడం మానేస్తాం. కానీ అగస్టీని వారికి ఆయన రాసిన ఆత్మ కథలో నా తల్లి లాంటి తల్లి ప్రతి ఒక్కరికి ఉంటే మీరందరూ కూడా పరిశుద్ధులుగా మారిపోతారు అంటాడు. సో తల్లిదండ్రుల ప్రార్థన, తల్లుల ప్రార్థన ఎంత శ్రేయస్కరమో చూడండి ప్రియమైన తల్లులారా. మీ బిడ్డలందరూ ఈరోజు మారు మనసు పొందాలంటే తల్లులుగా తండ్రులుగా మీరు ప్రార్థించాలి, వాళ్ళని దేవుని ఆలయంలోకి నడిపించాలి, వాళ్ళని దేవుని బిడ్డలుగా తీర్చిదిద్దవలసిన గొప్ప బాధ్యత మీ మీద ఉంది. అందుకే మాతృదేవోభవ అంటాం. తల్లిని దేవునితో సమానంగా చూస్తాం. ప్రతి తల్లి తన కుమారుని కొరకు ప్రార్థించే తల్లులు ఉన్నట్లయితే ప్రతి కుమారుడు మరొక అగస్టీన్ వారిలా తయారవుతారు. ప్రతి తల్లి తన కుమారుడు కొరకు ప్రార్థించినట్లయితే బిడ్డలలో గొప్ప పరివర్తన కలుగుతుంది. ప్రతి తల్లి అగస్టీన్ వారి కొరకు ప్రత్యేకమైన ఉపవాస ప్రార్థనలు చేసేది. అలాగే తల్లిదండ్రులు కూడా మా బిడ్డలు మారాలని ఎప్పుడైతే చేస్తారో బిడ్డలకి దేవుడు బంగారు భవిష్యత్తు ఇస్తాడు ప్రియులారా. అంతేకాక తల్లిదండ్రులుగా ప్రతిరోజు మీ పిల్లల్ని దేవుని సన్నిధిలో పెట్టి ప్రార్థించడం అలవాటు చేసుకుంటే మీ బిడ్డలకి బంగారు భవిష్యత్తు ఏర్పడుతుంది. అగస్టీన్ వారిలాగా మనం అందరం కూడా, తండ్రి నిన్ను తెలుసుకోవడం లేట్ అయింది, నిన్ను ప్రేమించడం లేట్ అయింది, అయినప్పటికీ ఇక నుండి నిన్ను గాఢంగా ప్రేమిస్తాము అని ఆయన మాట ప్రకారంగా మనం దేవుని ప్రేమిందాం, మన జీవితాలు పావనం చేసుకుందాం. తల్లిదండ్రులు ఆయన మనమందరం కూడా బిడ్డల్ని సన్మార్గంలో నడిపించి, నిన్నటి రోజు తల్లి పునీతురాలైంది, ఈ రోజు కుమారుడు పునీతుడయ్యాడు. అందుకే ఆయన ఆత్మగా ఆయన్ని ఒకటే ఒకటి కోరుకుంది, నాన్న ప్రతిరోజు పూజాబలికి వెళ్ళినప్పుడు పూజాబలిలో నన్ను గుర్తించుకొని కోరి ఆ తల్లి మరణించింది. అగస్టీన్ వారికి తల్లి ఆశీర్వాదాలు నిండుగా ఉండి జీవితాన్ని పావనం చేసుకున్నాడు. మనమందరం కూడా తల్లిదండ్రుల ప్రార్థన ఆశీర్వాదాలతో ఒక గొప్ప అగస్టీన్ వారిలాగా ఒక వేదాంతి, ఒక పండితుడు, ఒక పునీతుడిలా మనం తయారవుదాం. పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.